దేశ రక్షణ కొరకు ఆయుధమెత్తిండు, దాయాది పోరులో నేలకు ఒరిగిండు. దేశ రక్షణ కొరకు ఆయుధమెత్తిండు, దాయాది పోరులో నేలకు ఒరిగిండు. గస్తీని గాసే దుస్తుల్ని ఒంటికేసినాడు, ఉగ్రమూకల ఎదిరించి నిలిచాడు. ఒక్క రోజైనా సరిహద్దు కాపును కాస్తానన్నాడు, గుక్కబెట్టి ఏడ్చిన తిరిగి రాని లోకానికెళ్ళాడు. గోరెంట్ల కన్నా పేగువు నువ్వు మురళీ నాయక, బంజారా తండాల పుట్టిన భరత సైనిక. గోరెంట్ల కన్నా పేగువు నువ్వు మురళీ నాయక, బంజారా తండాల పుట్టిన భరత సైనిక. అట్లా ఆయన గురించి ఒక నాలుగు లైన్లు రాసి ఆయన ఆయనకు నేను ఆ పాటని అంకితం అనేది ఇచ్చి ఆయనకు వందనాలు అనేది చెప్పుకున్నాను.
మీరు రాసే పాటలు అన్ని బాగుంటాయి, కానీ ఇంకొక పదం అనేది ఉంటుంది, ఒక లైన్, అది అసలు గుండెకు ఎట్లా అతుకోబోతుందంటే బంజారా తండలో పుట్టిన భారత సైనిక అనే పదం ఉంది చూడండి, అసలు ఎంత బాగా కలిపారు ఆ పదం.
ఇది నేను స్టేటస్లో పెట్టుకున్నప్పుడు చాలామంది దీనికి మంచిగా రెస్పాన్స్ వచ్చింది, మంచిగా రాశారు. అంటే సైనికుల గురించి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి గురించి ఎవరు రాయట్లేదు, పాడట్లేదు అనేటటువంటి కొన్ని మెసేజ్లు కూడా వచ్చినాయి. నువ్వు నీ యొక్క అద్భుతమైనటువంటి అంటే అద్భుతమైన అంటే ఆ అక్కడ ఆయనకి నచ్చింది కాబట్టి ఆ పదాన్ని వాడిండాము, కానీ అంత అద్భుతమైనటువంటి గొంతుగా నేనైతే భావించాను. కానీ మొత్తానికైతే ప్రయత్నం చేస్తాను. ఆ అప్పుడు అది నాకు కొంచెం మనసుకి మంచిగా అనిపించింది.
చాలా బాగా అనిపించింది. పాట కూడా బాగా పాడుతున్నారు, మీ గొంతు కానీ మీ అల్లి పదాలు కానీ.
thank you అండి.
సార్, ఇంతసేపు సామాజిక పాటలతో చాలా మమ్మల్ని అంటే మా ప్రేక్షకులు కానీ మమ్మల్ని కానీ మానవులో కొంత అవగాహన కల్పించారు. సో ఇప్పుడు కూడా ఇంకొక పాట, మరొక పాట ఏంటంటే ప్రజెంట్ ప్రస్తుతం మానవ జీవితం మీద అంటే మనుషుల వ్యక్తిత్వాలు ఇప్పుడు చాలా అంటే ఎంత దారుణంగా తయారంటే మనుషులు ఆ ఒక నిలకడంటూ లేదు, ఒక మానవత్వం అనేది లేదు, మనసు అనేది స్థిమితంగా ఉండట్లేదు. సో అలాంటి మానవుల యొక్క మనసత్వం మీద ఏమైనా పాటలు ఉన్నాయి మీ దగ్గర?
నేటి సమాజంలో మనుషుల యొక్క మనస్తత్వం అనేది కొంత స్వార్థం అనేది పెరిగి మానవత్వం అనేది కరిగిపోయింది. అలాంటి మీద ఎన్నో పాటలు వచ్చినాయి. మనుషుల యొక్క మనస్తత్వాల మీద, మానవ సంబంధాల మీద ఇవన్నీ కూడా ఎన్నో పాటలు వచ్చినాయి. అయినా సరే నాకు నేను సమాజానికి అంటే సమాజంలో ఉన్నటువంటి మనుషుల యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉందో నాకు నేనే క్వశ్చన్ చేసుకుంటూ ప్రశ్నించుకుంటూ నేను పల్లవి వరకు రాసుకోవడం జరిగింది. అది వినిపిస్తా.
మనుషుల మనసులు మారెనురా, మమతల విలువలు సమసెనురా. మనుషుల మనసులు మారెనురా, మమతల విలువలు సమసెనురా. బంధాలన్నీ బరువైపోయెను, ఆనందాలే కనుమరుగవుతను. బంధాలన్నీ బరువైపోయెను, ఆనందాలే కనుమరుగాయను. మితిమీరిన స్వార్థముతో గతి తప్పిన రోజులురా, మతిలేని సిరి సంపదతో శృతి మించెను బ్రతుకులురా. మతిలేని సిరి సంపదతో శృతి మించెను బ్రతుకులురా. మనుషుల మనసులు మారెనురా, మమతల విలువలు సమసెనురా. ఇట్లా నేటి సమాజంలో కనుమరుగైపోయినటువంటి ఆ మానవ మానవత్వాన్ని వెతుకుతూ నాకు నేను ప్రశ్నించుకున్నా. మానవత్వమా నువ్వు ఏడ ఉన్నావో, మనిషి తత్వమా నువ్వు మాయమైనవో. మానవత్వమా నువ్వు ఏడ ఉన్నవో, మనిషి తత్వమా నువ్వు మాయమైనవో. రంగు నోటులోన నీవు దాసుకుంటివా, రంగు నోటులోన నీవు దాసుకుంటివా, రమణీయ నగలులోన కరిగిపోతివా. మానవత్వమా నువ్వు ఏడ ఉన్నవో, మనిషి తత్వమా నువ్వు మాయమైనవో. అట్లా ప్రశ్నించు.
బాబా నిజంగా చాలా బాగుంది పాట మాత్రం. నిజంగా నా హార్ట్ఫుల్ గా చెప్తున్నా, అన్ని బాగున్నాయి, బట్ ఇది కొంచెం అయినా కూడా మస్తుంది. ఇంకా మిగతాది కూడా వినిపిస్తే చాలా సంతోషం.
అంతవరకు రాసుకున్నా, అంటే ప్రశ్నించుకున్నా.
చాలా అన్నిట్లోకెల్లా the best గా అనిపిస్తుంది ఈ పాట.
Thank you.
ఇన్ని పాటల కూడలి మీ దగ్గర ఉంది, ఇన్ని రకాలైన పాటల కూడలి మీ దగ్గర ఉంది. అదే విధంగా మనం పొద్దున్న లేస్తే ఆస్వాదించేది, ఆ మనం మనిషికి ఒక ఆహ్లాదాన్ని కనిపించేది ప్రకృతి. ప్రకృతి మీద, ప్రకృతి కింద ఎంతటి మానవులు కానీ ఎంత కట్టడాలు కానీ ప్రకృతి తలుసుకుంటే ఒక్క క్షణంలో అల్లకల్లోలం అయిపోతుంది. అదే విధంగా ప్రకృతిని ప్రేమిస్తే కూడా మనకి అంత ఆహ్లాదాన్ని ప్రకృతి పంచుతుంది. సో మరి ప్రకృతి మీద కూడా ఒక పాట.
అంటే ప్రకృతిలో ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా ఈ పాటలో కనిపిస్తాయి.
ఉమ్.
ఆ అంటే మనుషులు ఒక పెళ్లి జరిగినా, లేకపోతే ఏదైనా శుభకార్యం జరిగినా, ఏ కార్యానికైనా సరే అందరూ కలిసికట్టుగా ఏ విధంగా అయితే పని చేసుకుంటారో అదేవిధంగా ఈ ప్రకృతిలో ఉన్నటువంటి జీవరాశులు మొత్తం కూడా ఒకవేళ వాటికి కూడా ఏమైనా కార్యాలు జరిగితే అవి ఏ విధంగా ఆ కార్యాన్ని అవి ఆ నెరవేర్చుకుంటాయో ఈ పాట ద్వారా రచయిత తెలియజేస్తాడు. ఇది సేకరణ పాట. అంటే అప్పుడు ఆ రోజుల్లో రేలా రే రేలా ఆ ప్రోగ్రాంలో నేను విని సేకరించినటువంటి పాట. ఎవరు రాశారో కూడా నాకు తెలియదు, కానీ నేను రాసుకొని భద్రపరుచుకున్నటువంటి ఒక పాట.
దాని మీనింగ్ అంటే ఆ పాట యొక్క మీనింగ్ గొప్పతనం మీరు చెప్పే విధానం ఉంది చూసారా, చాలా బాగుంది. అంటే రచయిత ఎవరు తెలియకున్నా గానీ ఆ పాట గురించి అంత వివరంగా చెప్తున్నారు.
ఎండలు కొట్టే బండ మీద ఎన్నెలాలో ఎన్నెలాల, ఎండ్రికాయ ఎదిగిపోయే ఎన్నెలాల, ఎండలు కొట్టే బండ మీద ఎన్నెలాలో ఎన్నెలాల, ఎండ్రికాయ ఎదిగిపోయే ఎన్నెలాల, ఎండ్రికాయ ఎదిగిపోతే ఎన్నెలాలో ఎన్నెలాల, కప్పనేమో కనుక్కున్నది ఎన్నెలాల, కప్పనేమో కనుక్కొని కాకమ్మకు కబురు పంపే, కాకమ్మ ఉడతకు చెప్పే, ఉడతానేమో ఊళ్ళో చెప్పే, ఉడతానేమో ఊళ్ళో చెప్పే, ఉడతానేమో ఊళ్ళో చెప్పే ఎన్నెలాలో ఎన్నెలాల, ఊరంతా పండగ చేసే ఎన్నెలాల, ఊరంతా పండగ చేసే ఎన్నెలాల, ఎండలు కొట్టే బండ మీద ఎన్నెలాలో ఎన్నెలాల, ఎండ్రికాయ ఎదిగిపోయే ఎన్నెలాల, గువ్వాలేమో గుంజలు బాధే ఎన్నెలాలో ఎన్నెలాల, పాలా పిట్ట పందిరి వేసే ఎన్నెలాల, పాలా పిట్ట పందిరి వేసే ఎన్నెలాలో ఎన్నెలాల, పాలా పిట్ట పందిరి వేసే తోక పిట్ట తోరణ మల్లె, ఆహా పిట్ట అలుగు జల్లే ముళ్ళు జల్ల ముగ్గులేసే, ముళ్ళు జల్ల ముగ్గులేసే ఎన్నెలాలో ఎన్నెలాల, పిచ్చుకలేమో పీటలు వేసే ఎన్నెలాల, ఎండలు కొట్టే బండ మీద ఎన్నెలాలో ఎన్నెలాల, ఎండ్రికాయ ఎదిగిపోయే ఎన్నెలాల, హంసాలేమో టంకలు కొట్టే ఎన్నెలాలో ఎన్నెలాల, మేఘాలేమో మేళాలుదే ఎన్నెలాల, మేఘాలేమో మేళాలుదే కోతులేమో గంతులు వేసే, బాతులేమో డప్పులు కొట్టే, నెమలి తల్లి నాట్యమాడే, నెమలి తల్లి నాట్యమాడే ఎన్నెలాలో ఎన్నెలాల, అన్నీ కలిసి హారతులిచ్చే ఎన్నెలాల, అన్నీ కలిసి హారతులిచ్చే ఎన్నెలాల, సూర్యచంద్రులు చుట్టాలు చిరి ఎన్నెలాలో ఎన్నెలాల, సూర్యచంద్రుల సాక్షిగా ఎన్నెలాలో ఎన్నెలాల, తాబేలు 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 తాలిని గట్టే ఎన్నెలాల. ఇట్లా ప్రకృతిలో ఉన్నటువంటి జీవరాశులన్నీ కలిసి ఒక కార్యాన్ని నెరవేర్చుకున్నాయి.
మనుషులన్నా ఇంత ఆనందంగా ఇంతగానో చేయరేమో కానీ జంతువులు ఉన్నాయి, జీవరాశులు ఎంత బాగా అంటే ఆ- ఆ కవి యొక్క ఊహ చూడండి, ఆ ఊహ ఆ ఆ పదాల చేర్పు అనేది ఎంత బాగుంది నిజంగా.
అందుకనే రవి కాంచని చోట కవి కాంచును అంటారు కదా. నిజంగా ఆ ఎక్కడో ఉన్నటువంటి ఆ ఎండ్రికాయని తీసుకొచ్చిండు, మళ్ళీ అక్కడే ఉన్నటువంటి తాబేళ్లకు ముడి వేసిండు. ఈ మధ్యలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా అక్కడ ఆ కార్యాన్ని నెరవేర్చినాయని చెప్పేసి.
సూపర్, అసలు మస్తుంది. కానీ మీ సెలక్షన్ సూపర్. అంత మంచి పాట మా ప్రేక్షకులందరికీ వినిపించినందుకు నిజంగా thank you so much.
ధన్యవాదాలు.